ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము దేవుని ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఈ ఉదయకాలం మనము సజీవులుగా ఉన్నామంటే యేసయ్య కృప. ఎంతో మంది ఈ దినము చూడని వారు, గత రాత్రే గతించిపోయిన వారు ఎందరో ఈ లోకములో ఉండగా సజీవులుగా యేసయ్య మనలను లేవనెత్తుకున్నాడు. అంతేకాదు, ప్రతి ఉదయం కూడా ఆయన మనలను తట్టి లేపుతూ ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు, మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. మనము ఎంతో ధన్యులము. ప్రియ దేవుని బిడ్డలారా, మన పడకల యొద్ద నుంచి లేచి ఈ దినచర్యను ప్రభుతో ప్రారంభిద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి తెసలోని పత్రిక 5వ అధ్యాయము 16, 18 వచనములను చదువుకుందాం. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయము నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి తెసలోని పత్రిక 5వ అధ్యాయం 16 నుంచి 18 వరకు ఉన్న వచనముల గనక మనము గమనించినట్లయితే మొట్టమొదట ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఎల్లప్పుడూ కూడా సంతోషముగా ఉండాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అంతేకాదు ఎడతెగక ప్రార్థన చేయాలి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. అవును, ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండనివ్వకుండా, అనుదినము మన ప్రభువులో ఆనందింపనీయకుండా సాతానుడు అనుదినము మన సంతోషాన్ని దొంగిలించడానికి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వాడు ఎన్నో విధాలుగా మరి పొంచి ఉంటాడు, సిద్ధంగా ఉంటాడు. అవును, ఏదో ఒక విచారం చేత, ఏదో ఒక గాయము కలిగించే మాట చేత, ఏదో ఒక మరి శ్రమ చేత, నిరాశ చేత నిన్ను బంధించేసి యేసయ్యలో నీవు ఎల్లప్పుడూ ఆనందించనీయకుండా వాడు చేస్తూ ఉంటాడు. వాడి తంత్రమును నీవు గుర్తెరిగి, నీవు నన్నేం చేయలేవు, నా శత్రువా, నేను క్రింద పడినను మరలా లేతును. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా మనలను కృంగ చేసే అనుభవాలు ఎన్ని ఎదురైనప్పటికీ అనుదినము ఆయనలో ఆనందించాలి. ఎందుకంటే ఆయన మన యొక్క ప్రతి భారమును ఆయన పైన వేసుకొని ఆయన మనలను నెమ్మది కలిగి సంతోషముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రతి విషయం నందు కూడా శ్రమ కలిగిందా, అవమానం కలిగిందా, దుఃఖము కలిగిందా, గాయము కలిగిందా, ఏది కలిగినప్పటికీ కూడా ప్రభువా నీకు స్తోత్రం అని దేవునికి స్తుతులు చెల్లించే అనుభవంలోనికి నీవు రావాలి సహోదరి సహోదరుడా. అటువంటి అనుభవంలో ఉన్నవారు దేవునికి ఎంతో ప్రియులు, దేవునికి ఎంతో ఇష్టలు. అంతేకాదు, ఎడతెగక ప్రార్థించమంటున్నాడు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా దేవుని మాటలు విని ప్రార్థించి అయిపోయింది ప్రార్థన అనకూడదు. మనము మన యొక్క పనుల్లో ఉన్నప్పుడు, మన ప్రయాణాల్లో ఉన్నప్పుడు, ఏ అనుభవంలో ఉన్నప్పటికీ కూడా ప్రభుతో మనము సహవాసము కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ కూడా, అనుదినము కూడా, దినమంతయు కూడా ఆయనతో, ఆయన సన్నిధిలో, మన అంతరంగములో, మన హృదయములో, మన హృదయము దేవుని ఆలయం, మన హృదయము దేవుని సన్నిధి. అక్కడ పరిశుద్ధతకే చోటు ఉండాలి. వ్యర్థమైన వాటికి మన హృదయంలో చోటుంటే మనం ప్రార్థించలేం, మనం ఎల్లప్పుడూ ఆనందించలేం. వ్యర్థమైన వాటితో మన హృదయాన్ని, మన తలంపులను నింపుకుంటే ఎల్లప్పుడూ మనము ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేం. కాబట్టి నీవు చేయవలసినది నీ హృదయమును దేవుని సన్నిధిగా, పరిశుద్ధ గృహముగా, దేవుని ఆలయముగా, నీ ఆలోచనలు కూడా దేవుని చిత్తమునకు తగినట్లుగా నీవు ఆలోచన చేసి, ఏ పరిస్థితి నిన్ను భయపెడుతున్నా, ఏ పరిస్థితి నిన్ను కలవరపెడుతున్నా, ఏ పరిస్థితి నిన్ను కృంగ చేస్తున్నా, వాటన్నిటిని కూడా నా పైన వెయ్యి అంటూ ఉన్నాడు ఆయన. మనం ఎంత ధన్యులం! ఎవరు అనగలరు ఈ మాట? నీ సమస్యలన్నీ నా పైన వేసేసి నీవు హాయిగా ఉండు అని ఎవరైనా అనగలరా? కానీ నీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన నీ పక్షాన అంటూ ఉన్నాడు, నేనున్నాను, నేను చూసుకుంటాను, నీ భారము, నీ బాధ్యత, నీ ప్రతి సమస్యకు పరిష్కారం నేను చూపిస్తాను నా బిడ్డ. అవును, ఆయన చెంతకు రావాలని, ఆయనను హత్తుకొని పరిశుద్ధత కలిగి ఎల్లప్పుడూ కూడా ఆయనలో ఆనందిస్తూ, ఎడతెగక ప్రార్థిస్తూ, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండటమే దేవుని చిత్తం. ఇదే దేవుని చిత్తం నీ విషయంలో, ఇంకేది కాదు. ఎన్నెన్నో పనులు పెట్టేసుకొని ఇది దేవుని చిత్తమా కాదా, సొంత ఆలోచనలు, అవును ఇది దేవుని చిత్తమే అని చెప్పేసి తలకు మించిన సమస్యలు, శక్తికి మించిన భారాలు పెట్టుకొని సతమతమైపోయి ఆరోగ్యాలు పాడు చేసుకొని, మనసును పాడు చేసుకొని, జీవితాలను పాడు చేసుకొని ఎంతో మంది ఎన్నో విధాలుగా పరిశుద్ధతతో, ఆత్మీయతతో ఆరంభించి శరీరంతో ముగించిన వారు ఎంతో మంది లోకంలో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము అట్టి రీతిగా ఉండకూడదు అని ప్రభు మరలా మరలా మాట్లాడుతూ ఉన్నాడు. ఆనందించు సహోదరి సహోదరుడా, దేవునిలో ఎల్లప్పుడూ ఆనందించు. ఆయనతో ఎడతెగక ప్రార్థించే అనుభవం, అనుక్షణం అనునిత్యము ఆయనకు మొరపెట్టుకో. ఏ సమస్య అయినా ఆయనతో చెప్పు, అయ్యా ఈ సమయంలో నేను ఈ విధంగా వెళ్ళబోతున్నాను, పలానా వ్యక్తితో మాట్లాడబోతున్నాను, పలానా స్థలానికి వెళ్ళబోతున్నాను, పలానా మరి ఏ పని అయినప్పటికీ కూడా, నీవు తలపెడుతున్న ఏ పని అయినప్పటికీ కూడా, ఏ సమస్య అయినప్పటికీ కూడా ఆయన దగ్గర విచారించు, ఆయన దగ్గర తెలుసుకో ఆయన చిత్తం ఏంటో. అవును సహోదరి సహోదరుడా, అంతేకాదు ప్రతి విషయంలో ఒకవేళ దుఃఖము కలిగినా ప్రభువుని స్తుతించు, గాయము కలిగినా ప్రభువుని స్తుతించు, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించు. ఇది దేవుని చిత్తం. తద్వారా నీకు మెండైన ఆశీర్వాదం ఉంది. శ్రమ లోయల్లో ప్రభువుని స్తుతించిన ద్వారా మరి చెరసాల బంధకాలు, పునాదులు కదిలించబడినవి. అవును, యెరికో గోడలు ప్రభువుని స్తుతించుట ద్వారా కూలిపోయినవి. దేవుని స్తుతించుటలో, ప్రభుకి కృతజ్ఞతలు చెల్లించుటలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశీర్వాదాలు దాగి ఉన్నవి అవి. అవును ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధ గ్రంథములో ఎంతో మంది భక్తుల జీవిత అనుభవాల్లో మనం చూస్తూ ఉంటాం. ఎందుకు వారు ఆ శ్రమలో కూడా ప్రభువుని స్తుతిస్తున్నారు, పాటలు పాడుతూ ఉన్నారు. అది దేవుని చిత్తం. తద్వారా దుష్టుని నీవు జయిస్తావు. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యం సత్యం. దేవుని వాక్యానికి విధేయత చూపి ఆయన అనుగ్రహించిన ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా, అవునయ్యా ఎల్లప్పుడూ నీలో ఆనందిస్తా. నా పరిస్థితులు కన్నీటి లోయ అనుభవంలో ఉన్నా నీలో ఆనందిస్తా. నా పరిస్థితులు ఎంతో కృషించిపోయినా, నీరసించిపోయినా, దిగజారిపోయిన అనుభవంలో ఉన్నా కూడా నీలో ఆనందిస్తానయ్యా. ఈ దినము నీలో ఆనందాన్ని దుష్టుడు దొంగిలించకుండా తండ్రి నీ అధికారానికి, నీ చిత్తానికి నన్ను నీకు అప్పగించుకుంటున్నానయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థించు. అద్భుతమైన విడుదల, అద్భుతమైన ఆశీర్వాదం, గొప్ప సమాధానము నీ హృదయములో, నీ కుటుంబములో, నీ జీవితములో లభిస్తుంది. ఆయన సమస్తమును చేయగలిగిన సమర్థుడు, నీ దేవుడు సర్వశక్తిమంతుడు. ఎందుకు నీకు చింత, భయం, సందేహం? దేవుని వాక్యానికి విధేయత చూపు. ప్రభు అనుగ్రహించే మెండైన ఆశీర్వాదమును, సమాధానమును నీ సొంతం చేసుకో. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఎల్లప్పుడూ నీలో ఆనందించే అనుభవం, ఎడతెగక ప్రార్థించే అనుభవం, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించే అనుభవం, ఇలాగు చేయుట దేవుని చిత్తం అంటున్నావు. నీ చిత్తము చేయటమే మా యొక్క జీవిత లక్ష్యం. అవును ప్రభువా, నీ చిత్తమునకు విరుద్ధంగా ఏది చేసినా అది మాకు అంధకారం, అది మాకు శూన్యం, అది మాకు వ్యర్థం.
నీ చిత్తము లేకుండా ఒక్క అడుగు కూడా, ఒక్క ఆలోచన కూడా మేము వేరుగా చేయకుండా నీ బిడలకు నీవే సహాయము చేయండి, బలపరచండి. దుష్టుని తంత్రములను గుర్తెరిగి దుష్టుని తంత్రములను ప్రభువా త్రొక్కి పెట్టే విధంగా ప్రతి ఉదయము నీ బిడల జీవితాల్లో ఆనందాన్ని ఏదో ఒక రూపంలో వచ్చి దొంగిలించాలని వాడు నాయనా వేస్తున్న పన్నాగముల నుంచి, తంత్రముల నుంచి యేసు నామములో నీ బిడలకి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ సంరక్షణకు, నీ భద్రతకు, నీ మెండైన కృపకు నీ బిడలను అప్పగించుకుంటూ ఎడతెగక ప్రార్థిస్తూ ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమృద్ధికరమైన ఆశీర్వాదమును, సంతోషమును నీ బిడలు సొంతం చేసుకోవాలి. అటువంటి ధన్యత, అటువంటి కృప నీ బిడలకి మెండుగా అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.